హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈవీడియో నన్ను వీడియోస్ చేయొద్దు అని చెప్పిన వాళ్ళకు మాత్రమే ఈవీడియో, ఇతరులకు సంబంధించింది కాదు ఈవీడియో. దయచేసి అందరూ తప్పుగా అర్థం చేసుకోవద్దు. నన్ను వీడియోస్ చేయొద్దు అని చెప్పిన వాళ్ళకు మాత్రమే ఈవీడియో. నన్ను వీడియోస్ చేయొద్దు అని చెప్పడానికి నువ్వెవరు? నాకేమన్నా చూస్తున్నావా నా ఇంటి గురించి? ఫైనాన్షియల్గా ఏమన్నా హెల్ప్ చేస్తున్నావా? లేకపోతే ఫిజికల్గా ఇంట్లో వచ్చి ఏమన్నా హెల్ప్ చేస్తున్నారా నాకు ఏమన్నా? మీరు ఏంది నాకు చెప్పేది? మీరు చెప్తే నేను ఇనే సిచ్యువేషన్లో ఉన్నానా? నాకు తెలియదా వీడియోలు చేయాలా చేయొద్దా అనేది? సరే, నన్ను చేయొద్దన్నారు, మరి మీరు నా దగ్గరికి వచ్చి మరి నేర్చుకొని మరి మీరెందుకు వీడియోలు చేస్తారు? ఒకరికొకరు తోటి కోడలు పోటీ పడి మరి వీడియోలు చేస్తారు కదా, ఆమె చేసిందని ఈమె, ఈమె చేసిందని ఆమె. మీరు చేయొచ్చు, నేను చేయరాదా? సరే, నన్ను చేయొద్దన్నావు, అయినా నేను చేస్తున్నా. నన్ను చేయొద్దని నువ్వు చేస్తున్నావు, నీ తోటి కోడలు చేస్తుంది. నేను చేస్తే నీ తోటి కోడలు నా వీడియోలు చూసి నవ్వి మీ మామకి, మీ మరదలకి, మీ బావలకి అందరికి చూపించి హేళన చేస్తుందా నీ ముందట నన్ను? నీకు అక్కడ మాట్లాడే అంత ఉంటే మాట్లాడు, లేకపోతే సప్పుడేక నోరు మూసుకో, ఎవరినో అంటుందని అనుకొని. నిన్ను అనకుండా అది నన్ను అంటుంది అని అంటే వేరేది. నిన్నంటే నీ హస్బెండ్ అక్కడ నిన్ను లేచి ఆమెతో గొడవ పెడతాడని అర్థమైందా? కానీ నువ్వు నన్ను ఎందుకు అంటున్నావు తెలుసా? చేయకని జెలసీతోటి నువ్వు నన్ను చేయకని అంటున్నావు వీడియోస్. నేను మంచిగా చేస్తున్నా కాబట్టే నా వీడియోస్ అందరు చూస్తాళ్ళు కాబట్టే, ఎంతో కొంతమంది నచ్చి చూస్తాళ్ళు కాబట్టి దాన్ని ఓర్వలేక నువ్వు నన్ను వీడియోస్ చెయ్యకు అని అంటున్నావు. కానీ పేరు మాత్రము ఆమె పేరు చెప్పి వీడియోస్ నువ్వు చెయ్యకు అని చెప్పేసి మాట్లాడుతాను. ఒక్కరు కాదు నన్ను అన్నది, నలుగురు ఐదుగురు అన్నారు ఒక్కింట్లోలే. మళ్ళీ అనేటోళ్ళు ఎవరు? ఖాళీ ఉండి తిన్న తరగకుండేటోళ్ళు, నా మీద జలసిగా ఫీల్ అయ్యేటోళ్ళు, ఎంప్లాయీస్, బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉన్నారు అందులో, వాళ్ళు కూడా ఉన్నారు, బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు, ఇంట్లో వాళ్ళు ఉన్నారు. నీ వీడియోలు మంచిగా ఉంటలేవట, అందరు అవహేళన చేస్తాళ్ళు, నీ వీడియోస్ని చూసి నవ్వుతాన్లు, ఆమెను అట్లా అంటాన్లు, మీ వాళ్ళు గిట్లనట, మీ వాళ్ళు గిట్లనట, గామె గట్ల చెత్తందట వీడియోలు ఐదనని నీ వీడియోల గురించి అందరూ ఇట్లా డిస్కషన్ చేసుకుంటాన్లు. పాపము ఆమెకు బాగా ఇన్సల్ట్ అనిపిస్తుంది నీ వీడియోస్ వల్ల అని చెప్పేసి అన్నారు నన్ను. అని నీ వీడియోస్ నువ్వు ఇన్స్టాలా ప్రైవేట్లో పెట్టుకో, ఎవరన్నా నచ్చినప్పుడు నువ్వు చేసిన వీడియోలు చూపించుకో, ఇక ఆ మాత్రం ఇన్స్టాలో పెట్టడం ఎందుకు? వీళ్ళందరూ హ్యాపీగా ఉండే వీడియోస్ చేసుకుంటారా ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ? ఎవ్వరికి ఏం ప్రాబ్లమ్స్ లేవా?
అందరు పెట్టుకుంటలేరా? ఒక్కొక్కరు వీడియోస్ చేసిన వాళ్ళ వెనకాల వాళ్ళ లైఫ్ స్టైల్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇగో నువ్వు వీడియోస్ చేస్తున్నావు, నువ్వు బాధలు ఉన్నావని ఎవరికైనా అర్థం అవుతుందా? నువ్వు బాధలు ఉన్నావని అంటే ఎవరన్నా నమ్ముతారా? నమ్ముతే నమ్మని, లేకపోతే లేదు. బాధలుంటే తింటలేం, తాగుతలేం, పంటలేమా? ఇక ఏం చేస్తలేమా? రెగ్యులర్గా చేసే యాక్టివిటీస్ ఏం చేస్తలేమా? ఎందుకు నా విషయానికి వచ్చేసరికి అందరూ చింగులు ఎక్కుకొని వచ్చి ఇట్లా నా మీద ఇట్లా లేస్తాను అంటే మీరు ఒక తాటి మీద ఒకలాగా ఉన్నారు కదా, నేను ఒక్కదాన్ని ఒక రకంగా ఉన్నా, అందుకేనా? నన్ను చేయొద్దనే రైట్ మీకు లేదు. నేను మంచిగా చేస్తాను, డీసెంట్గా చేస్తాను. చూసేటోళ్ళు చూస్తారు, నచ్చితే, నచ్చకపోతే స్కిప్ చేస్తారు, పక్కకి వెళ్ళిపోతారు. మీరు నన్ను అనుడెక్కడిది? అనాలనే ఉద్దేశంతో వాళ్ళన్నారు వీళ్ళన్నారు అని చెప్పుడు ఎక్కడిది? వీళ్ళు అనలేక వాళ్ళన్నారు మిమ్మల్ని వీళ్ళన్నారు అని చెప్తాను, పరాయళ్ళ పేర్లు చెప్తాను. మరి ఇప్పుడు పోయి అడగాల వాళ్ళని? అంటే అప్పుడు ఏమంటారు తెలుసా? మేము అనలే, అనకముందే వచ్చి మళ్ళీ మిమ్మల్ని అడిగిందా, నేను అస్సలు అనలేదు అని మళ్ళీ అంటారు. అప్పుడు ఎవరు బకరా అయ్యేది? మళ్ళీ చెప్తాన్నా, నా జోలికి అత్త మాత్రం మంచిగా ఉండదు వీడియోల గురించి. నాకు ఓపిక ఉంటే నేను చేసుకుంటా. నేను 66 అబద్ధాలు ఆడితే నాకు అందరు చుట్టాలే, నేను అబద్ధాలు ఆడా, అట్లాంటి రిలేషన్ నాకు అవసరం లేదు, అందరు నా వాళ్ళే అని అనుకొని నేను పోతాన్నా. కానీ ఎన్నిసార్లు పోయినా కూడా అక్కడ రెస్పాన్స్ సరిగ్గా లేకపోయేసరికి, ఆ రెస్పెక్ట్ కూడా, కనీస రెస్పెక్ట్ కూడా అక్కడ ఇవ్వకపోయేసరికి నాకు నచ్చకపోతే నేను తగ్గించేస్తా అక్కడ. కానీ మీలాగా అవసరానికి ఊసర వెళ్ళేలాగా రంగులు మార్చుకుంటూ వాళ్ళని తిట్టుకుంటూ వాళ్ళని అంటూ వాళ్ళ దగ్గరికే పోయి మీ పనులన్నీ అయిపోయే వరకు పోయి వాళ్ళని తిట్టుకుంటా వాళ్ళని అనుకుంటా మీ పనులు అయిపోయినాక మళ్ళీ పక్కకొచ్చి వాళ్ళు గిట్లా వీళ్ళు గట్లా అనే కాదు నేను అస్సలు. మంచిగా ఉండదు చెప్తాను. ఇంకోసారి జోలికత్తే ఇక ఈసారి ఫ్యామిలీ ముందే వచ్చి లొల్లి పెడితే చెప్తాను, అస్సలు మంచిగా ఉండదు. ఈ వీడియో కేవలం నన్ను వీడియోస్ చెయ్యొద్దు అని అన్న వాళ్ళకు మాత్రమే, ప్లీజ్.